హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా, కానీ దోస్తులు కొంచెం నీరసంగా ఉంటుంది దోస్తులు, మొత్తమే సాతన అయితలేదు. కానీ ఇక మీకోసం మిమ్మల్ని డిసప్పాయింట్ చేయొద్దని వీడియోస్ అయితే తీస్తున్నాము. మేము ఇంత కష్టపడినందుకు మీరు ఒక 1K likes అన్నా కొట్టుర్రు దోస్తులు, ప్లీజ్. నాకు ఓపిక లేకున్నా మీకోసం వీడియో వేసి పెడుతున్నా, జరా సపోర్ట్ చేయరు దోస్తులు, ప్లీజ్ దోస్తులు. దోస్తులు అయితే నిన్న పద్మ రమ్యను అడుగుతుంది. మరి రమ్య నిజం చెప్తుందా ఏంది? నిజం చెప్తే మరి పద్మ రియాక్షన్ ఏంది, ఏం చేస్తుంది? అడిదికేమో swapna సీన్ను అపార్థం చేసుకుంటుంది, పుస్తలు మట్టలు చేపి అంటే ఏపిత్తలేడని అలిగింది. మరి ఏం జరుగుతుంది ఏంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన ఛానల్ని గిట్ట కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకో ముచ్చట దోస్తులు, ఈ మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఓకేనా దోస్తులు? పర్సనల్ లైఫ్లా ఎవ్వరు కూడా అట్లా అనుకోవద్దు, ఓకేనా దోస్తులు? మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. చెప్పు రమ్య, నీకు నిజం తెలిసే ఉంటుంది. ఆ రోజు మీ ఫ్రెండ్ నీకు ఏదో చెప్పే పోయింది కావచ్చు. చెప్పు, నిజం చెప్పు రమ్య, నీకు తెలియదా? మీ అమ్మ మీద ఒట్టేసి చెప్తా అన్నావు కదా, చెప్పు. మళ్ళీ నోరు వేసుకొని అట్నే వస్తాన్నావు. ఓరి దేవుడు, అంటే ఏమో మా అమ్మ మీద ఒట్టేసి చెప్పమంటాంది. ఇప్పుడు నేను ఏం చెప్పాలి, ఏంది కథ? ఆంటీ మీరన్నట్టే నాకు swapna చెప్పింది, కానీ నేను దానికి 100 సార్లు చెప్పిన ఆంటీ, ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు 100 సార్లు ఆలోచించు, ఇది ఎందుకంటే జీవితం విషయం, ఆషామాషా కాదు, ఒక్కసారి ఆలోచించు మీ పేరెంట్స్ కూడా అని చెప్పిన ఆంటీ. కానీ swapna అసలు పోతుందని నేను కూడా అనుకోలేదు ఆంటీ, భయపడుతుంది, ఏ పోదు కావచ్చు అనుకున్నా. ఇది జరిగింది ఆంటీ. నాకు చెప్పింది ఇట్లా పోతన్నా పెళ్ళి చేసుకుందాం అనుకుంటానా అని అన్నది. అప్పుడు నేను అన్నా కదా, ఆలోచించి నిర్ణయాలు తీసుకో, సడన్గా నిర్ణయాలు తీసుకుంటే జీవితాలు వేస్ట్ అవుతాయని, జీవితాలు వేస్ట్ అవుతాయని అంటున్నానన్నా. ఏంది చెప్పింది అయితే? మరి నీకు చెప్పినప్పుడు నువ్వు నాకు ఒక్క ముచ్చటన్నా చెప్పవారా? నువ్వు ఇప్పుడు మేము పడే బాధ చూస్తలేవు, ఏం చూస్తలేవు, కొంచెం అన్నా నీకు ఏమనిపించలేదా? మరి అమ్మ డాడీ బాధపడతారని ఒక్క ముచ్చటన్నా చెప్పవా మరి మీ దోస్తుకు? అయ్యో ఆంటీ, నేనే చెప్తున్నా కదా, అసలు swapna నేను పోదనుకున్నా, అది లాస్ట్ మినిట్ వచ్చేసరికి భయపడుతుంది, పోదు ఉంటుంది ఇన్నే అనుకున్నా. కానీ swapna గింత పెద్ద డెసిషన్ తీసుకున్నా ఆంటీ. అయినా నేనేం చేస్తా ఆంటీ, చెప్పుర్రి ఒకసారి మంచిగా ఆలోచించుర్రి. నేను చెప్పిన చెప్పే కాడికి చెప్పిన, 100 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పిన, కానీ దాని డెసిషన్ దాని లైఫ్ అదే నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయింది.
అవునవును, నువ్వేం చెయ్యవురా, కానీ నాకు ఒక్క ముచ్చట చెప్తే మేము ముందు జాగ్రత్త పడకపోతామా? నేను ఆ రోజు రాత్రి swapna దగ్గర వండేదాన్ని కావచ్చు. నువ్వు ఒక్క ముచ్చట నాకు ఇది అంతా చెప్తే ఇదంతా మేము బాధలు పడకపోయేటోళ్ళం రా. మా ఆయన ఒక మనిషి మనిషి అయితలేడు తెలుసా, రోజు తాక్కుంటా అచ్చుకుంటా బాధపడకుంటా ఉంటాండు. ఒక పేషెంట్ లెక్క అయితాండు రాను రాను. ఇప్పుడు రేపటి రోజున ఏమన్నా అయితే ఎట్లరా? నాకున్నదే ఆయన, ఇప్పుడు ఆయనకేమన్నా అయితే నేను ఎట్లా తట్టుకోవాలి? ఇప్పుడు బిడ్డనేమో గట్ల చేసే కుమిలి కుమిలి చత్తాండు రోజానే. అయ్యో ఆంటీ, నన్ను క్షమించుర్రి, అది నాకు చెప్పనైతే చెప్పింది కానీ ఇక అది నిర్ణయమే తీసుకున్నది కదా ఆంటీ. నేను కూడా పోతుందో పోదా అని నేను నమ్మలేదు. ఏది చేసుకున్నా కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా 100 సార్లు ఆలోచించనైతే ఈ ముచ్చట చెప్పిన ఆంటీ. ఈ ముచ్చట చెప్పినావు కరెక్టే. ఒక్క ముచ్చట ఆంటీ, మరి swapna ఇట్లా పోదామనుకుంటుందట, జాగ్రత్త ఉండుర్రి, మరి మీరు కనిపెట్టుకుంటుండ్రి. ఒక్క మాట మాకు తగిలేస్తే ఎంత మంచిగుండురా. ఈరోజు నా బిడ్డ నాతోటి ఉండేది. మాకు ఒక్కగానొక్క బిడ్డ అయితే అది గట్ల పోయి పెళ్లి చేసుకునే కులంగానోని. ఇప్పుడు ఏం చేసుడ్రా, నా బిడ్డ దూరమైంది నాకు. ఈయననేమో నా బిడ్డ చచ్చిపోయింది అంటాండు. ఇంతమందికి ఏడుపు మిగిలిచ్చి అది పోయితాంది. అది సంతోషంగా ఉన్నదో లేదో తెలియదు కానీ మాకు మేము ఈడ నరకం నరక యాతన అనుభవిస్తున్నాం రా మేము రోజు. అయ్యో ఆంటీ, నేను కూడా ఇట్లా అవుతుందని అనుకోలేదు. సరే తీరా, ఇక మా తలరాతలు అట్లా జరగాల్సి ఉంది జరిగింది. నిన్నేమన్నా ఏం లాభము, నువ్వు ఒక ముచ్చట చెప్పినా అయిపోగాని. సరే తీగ మా తలరాతల ఎట్లా జరగాల్సింది ఉంటే అట్లనే జరుగుతుంది. అయ్యో ఆంటీ పాపం బాగా బాధపడుకుంటూ పోతుంది పాపం. చి ఇళ్ళని చూస్తే ఘోరంగా అనిపిస్తుంది. swapna అసలు నువ్వు పోకున్నా అయిపోవే, ఇల్లు నీకోసం ఇంతగానం బాధపడతారు, నువ్వు ఆడ ఏం చేస్తున్నావు ఏమోనే. అమ్మో, అందుకే ఈ లవ్ల జోలికి పోవద్దు. ఒకవేళ లవ్ చేస్తే గిట్ట సేమ్ క్యాస్ట్ అబ్బాయినే వేసుకొని చేసుకోవాలి కానీ అవు గిట్లుంటాయి కులాంతర వివాహాలు. అమ్మో, అసలు వేరే క్యాస్ట్ అయినను లవ్ వేయద్దు.
ఓ మేడం, నేను ఆఫీస్కి పోతాన్నా మరి.
పోతన్నావా? పో మరి, ఇంకేంది, నాకెందుకు చెప్తాను? ఆడ క్యారేజ్ బాక్స్ పెట్టినా తీసుకొని పో.
అరే ఎందుకే నీకు అసలు ఏమైంది చెప్పు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు. ఒక పుస్తెలు మట్టెల గురించి ఇప్పుడు లొల్లి పెట్టుకుందామా మనం? ఒక్క 2 నెలలు ఆగు అని అన్నా, ఎందుకే నన్ను ఇట్లా సతాయిస్తున్నావు? పెళ్ళయి 5 రోజులు అవుతుంది, ఇప్పుడు గిట్ల సతాయితే ఎట్లనే? నువ్వు నన్ను అర్థం చేసుకోకుంటే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు.
ఇప్పుడు నేనేమన్నా లొల్లి పెట్టినా? నేను నిన్న నార్మల్గా అడిగినా, ఇవి ఇట్లా బోగరి ఉంటే మంచిది కాదు, బంగారు ఏపి అని అన్నాడు అని అన్నా. ఓ నువ్వు దానికి 2 నెలలు ఆగు, 3 నెలలు ఆగు అని అనబడుతుంది. ఇప్పుడు మనము ఒకటే ఊళ్ళో ఉన్నాం. ఇప్పుడు నన్ను సపోజ్ ఎవరైనా చూడడానికి వస్తారు, అయ్యో గీ బోగరి పెట్టుకున్నదని పలానా అమ్మ ఇట్లా పెట్టుకున్నదంటే మా అమ్మ వరకు తెలిస్తే ఇజ్జత్ పోతుంది. మా డాడీ నిన్ను ఘోరంగా పేర్లు పెడతాడు, చెప్తాను నేను.
ఏంటిది ఇజ్జత్ పోతుంది? నా దగ్గర పైసలు ఉన్నప్పుడు నేను చేపిస్తా. మీ డాడీ దగ్గర ఇజ్జత్ పోతుందని మరి నేను ఏమన్నా రుబాబుకో అన్నా ఏంది? నా దగ్గర పైసలు ఉన్నప్పుడు చేపిస్తా నేను, లేకుంటే సప్పుడేకుంటా. ఎందుకు అంతగానో అదైతున్నావు నువ్వు?
ఇగో నువ్వు మాటలు మంచిగా మాట్లాడు. ఏమో మా డాడీ గురించి ఇస్తరికి ఏమో అట్లా అంటాను. ఇప్పుడు మా అమ్మ డాడీ దగ్గర మనం ఎట్లుండాలి, ఎంత మంచిగా ఉంటే వాళ్ళకు తొందర మారతారు. ఇప్పుడు నన్ను గిట్ల చూస్తే వాళ్ళు ఎంత బాధపడతారు తెలుసా? నేను కనీసం అక్కడ ఉన్నట్టు కూడా ఇక్కడ ఉంటలేను. నాకు ఇష్టమైన తింటలేను. నాకు ఇష్టమైన ఎన్నో కోరికలు నేను చంపుకుంటానా. నువ్వు నిన్నేమన్నావు? నేను నిన్ను అర్థం చేసుకుంటలేనా? అబ్బా అర్థం చేసుకుంటే నిన్ను గిన్నెతోటి గింత మంచిగా ఉంటానా చెప్పు.
అరే మాట్లాడిందే మాట్లాడుతున్నావేందే? ఉంటాం ఏదో ఒక రోజు ఉంటాం, ఎప్పటికి ఇట్లనే ఉంటామా? ఎప్పటికెందుకే నా తొట్లొల్లి పెట్టుకుందామని చూస్తావు? ఇగో సరేనే మరి, ఇగో చేపిత్తా. మళ్ళా తర్వాత అప్పులు ఇన్నైనా ఏం చేసినావు ఇవన్నీ నువ్వు అడగద్దు నన్ను. సరే నీకు అన్నీ చేపిత్తా, నీ మెడల పుస్తెలు తాడు కూడా చేపిత్తా, అన్నీ చేపిత్తా. మళ్ళీ గీ అప్పులైనాయి మరి కట్టుకోవాలి, నాకు ఇబ్బంది అయితే మాత్రం ఇక నువ్వు నన్ను ఒక్క మాట కూడా అనద్దు మరి, సరేనా?
ఏం అవసరం లేదు అప్పు చేసి, నాకు నీ పైసలతోటే కావాలి. నాకు నువ్వు సంపాదించిన పైసలతోటే ఇవన్నీ చేపిస్తే నేను సంతోషంగా ఫీల్ అవుతా. గట్ల అప్పు తెచ్చిన పైసలతోటి చేపిస్తే నేను ఎందుకు సంతోషంగా ఫీల్ అవుతా? అవసరం లేదు, నువ్వు ఏపియకు, ఇక గిట్లనే ఉంటా. నన్ను చూసి అందరూ నవ్వుకుంటారు, అప్పుడు నీకు సంతోషం కదా.
అయ్యో swapna, కాలుకెత్తే మెడకెత్తన్నావు, మెడకెత్తే కాలుకెత్తన్నావు. మరి చేపిత్తా అన్నప్పుడు సరే చేపి అనొచ్చు కదా. మళ్ళీ ఇప్పుడు నీ పైసలతోటే చేపిత్తనే నాకు సంతోషం అని అట్లెందుకంటున్నావు? ఎవరి పైసలతోటే ఏంది? ఇప్పుడు బయట తీసుకుంటాం. వడ్డీలు ఉన్న అసలు కట్టేది ఎవరు? నేనే కదా. నీకెందుకు అవుతుంది? అబ్బో నువ్వు అటెత్తి ఇటెత్తన్నావు, ఇటెత్తి అటెత్తన్నావు.
అంటే ఇప్పుడు నువ్వు నన్ను నా మీద కోపడుతున్నావు కదా? అబ్బా గీదానికి నా మీద కోపడుతున్నావు గింతగానం. సరే నువ్వు చేపించడం అవసరం లేదు, ఏం అవసరం లేదు, నువ్వు సప్పుడే కావు ఈ నుంచి అట్టిగా నువ్వు లొల్లి పెద్ద చేయకు నాతోటి.
అరే మరి లేకుంటే ఏంది, పాడిందా అన్నే వాడుతున్నావు. నీకైతే ఎప్పుడెప్పుడు నాతోటి లొల్లి పెట్టుకుందామని చూస్తున్నావు. ఎంత కొడితే 5-6 రోజులు అవుతుంది. ఇప్పుడు గిన్నె లొల్లి పడితే ఎట్లా చెప్పు? నాతోటి కాదు నువ్వు గిట్ల లొల్లిలు పడితే. అర్థం చేసుకోవాల్సింది పోయి నువ్వే అన్ని అపార్థం చేసుకుంటా గిట్లా అలిగి కూర్చుంటే ఎట్లా? ఇప్పుడు మనము అన్ని కాదనుకొని వచ్చినప్పుడు కొన్ని సర్దుకుపోవాలి. ఇప్పుడు కాకున్నా ఏదో ఒక రోజు మంచి స్టేజ్లో ఉంటాం కావచ్చు. ఓ అన్ని ఇప్పుడే కావాలంటే వెళ్తే ఏమన్నా నాతోటి?
ఇగో ఇప్పుడు నేను నీతోటి ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నువ్వు ఏది మాట్లాడినా కూడా ఇప్పుడు నా మీదకి కోపడతాను. అవసరం లేదు, నువ్వు ఆఫీస్కి పో.
పోతా, పోకుంటే ఇన్నే ఉంటానా ఏంది? పోతా. అన్నం తిను, అన్నం తినకుండా ఆలిగా ఉండేవు.
నేను తింటేంది తినకుంటే ఏంది, నువ్వైతే ఫస్ట్ పో ఆఫీస్కి.
దీని బొంద పెట్ట చూసినావా? దాని మంచికి చెప్పినా కూడా ఆగట్లంటుంది. ఛీ చిని అవ్వ, నాకు పెళ్ళైన కానుంచి మనశ్శాంతి లేకుండా పోతుంది. ఎప్పటికేదో ఒకటి ఏదో ఒకటి లొల్లి. చిని అవ్వ, నా బతుకు పాడగాను. అరే వంశీ, రెడీ అయిన వారా?
ఇంద్ర మామ, ఇక నీదే లేటు. నిన్ను అటు నుంచి అటు ఆఫీస్కి దింపి ఇక నేను ఆఫీస్కి పోతా పారా. సరే పారా మరి పోదాం. మరి క్యారేజ్ బాక్స్ ఏదిరా? అటు చేతులతోటే వస్తాను నువ్వు, మళ్ళా చీకటి అవుతుంది కదా వచ్చే వరకు. ఏ క్యారేజ్ బాక్స్ వద్దు ఏమద్దురా, నాకు ఈరోజు మనసు ఏం మంచిగా లేదు, పా పోదాం పా. ఏమైందిరా నీకు అసలు? ఊకెందుకు మనసు మంచిగుంటలేదు? మళ్ళీ ఏం లొల్లి పెట్టుకున్నారు? ఏ అట్లేం కాదురా, అవి చెప్పుకునేటి కావు, చెప్పినా కూడా ఉడవై దంగయి.
సీన్గా, రే సీన్గా ఉన్నావ్రా?
అగో ఎవర్రాళ్ళు? గా పోష వల్ల భర్త కావచ్చు, తాత కావచ్చు. ఆ ఉన్న తాత, లోపలికి రా లోపలికి రా.
ఏమైందిరా సీన్గా, కంటికే కనిపిత్తలేవు, ఇక అటు మొక ఈ మొత్తమే అత్తలేవా ఏంది?
ఏడనే తాత, అటు అచ్చుడు అయితలేదు. ఏ మొన్న మొన్ననే కదా, ఇప్పుడే అటు అత్తే ఎందుకు మళ్ళీ లొల్లిలు, మళ్ళీ ఆయన చూస్తే swapna వాళ్ళ డాడీ చూస్తే బాగుమంటాడని అటు మోకే అత్తలేనే తాత. ఏంటిది పొద్దున్నే ఏం పని పడొచ్చినవే? అరే మరి మీరు మాట్లాడుకుంటుండ్రు, నేను ఇప్పుడే అత్తా. ఆ, సరే రా పో మరి.
ఏమైందిరా సీన్గా, ఎన్ని రోజులని ఇట్లా రెంట్కి ఇల్లులు ఉంటావు? ఓ సంత ఇల్లు ఉండంగా గిడ రెంట్కి ఎందుకు ఉండుర్రా మరి? ఏమైతుంది ఆ వెంకటేషు వానికి కోపం ఎక్కువేనాయే. ఇప్పుడు అల్ల బిడ్డ చచ్చిపోయింది అని అందరితోటి చెప్తాండు కాదురా. అచ్చి ఉండుర్రి, అట్టి ఈడు మీకు కిరాయిలు వెళ్ళొద్దా?
అయ్యో తాత, అంత కొడితే నా పెళ్ళి అయ్యి 5-6 రోజులే అవుతుంది, ఇప్పుడు ఎన్ని రోజులని రెంట్కి ఇట్లల్లో ఉంటావు అని అంటున్నావు. ఇక అత్తనే ఒక నెల 2 నెలలు అట్లా గడవని, కొంచెం కోపము చల్లారని వాళ్ళ కోపం ఇక మెల్లగా తీసుకొని అత్తగాని నేను.
నువ్వు అటు మోకయ్య కనిపించకుంటే అంతేదో బోసిపోయినట్టు అనిపిస్తాందిరా, అందుకే ఒకసారి నేను చూసిపోదామని వచ్చిన. ఇటు మోకయ్య వచ్చిన కదా, మరి ఈ సీన్ గాడు ఎట్లున్నాడు ఏంది అనేది చూసిపోదామని వచ్చిన. మనవరా లేది?
ఉన్నది తాత, ఉన్నది, పైన ఉన్నది, తానం గిట్ట ఎత్తంది కావచ్చు.
సరే తీరా, మంచిగుండుర్రి. ఇగో అరే సీనుగా, నేను నీకు ఒక ముచ్చట చెప్తా మంచిగిను.
ఏంటి తాత చెప్పే.
అయ్యో భార్యకు ఎప్పుడు అలసియద్దు, అలసిచ్చినామనుకో నెత్తి మీదకి ఎక్కి కూసుంటారు, మళ్ళా నెత్తి మించి అస్సలు దిగరు. మంచిగా గ్రిప్లో పెట్టుకో, చెప్పిన మాట వినేటట్టు ఉంచుకో. మా ముసల్ది నేను దాని మాట ఫస్ట్ లా ఇన్నా కథం, ఇక నన్ను ఇప్పటికి కూడా ఆట ఆడిస్తుంది. గీ ముసలోళ్ళ వయసు వచ్చే వరకు ఇంకా ఆట ఆడిస్తుంది నన్ను. నీకు కూడా ఒక మంచి మంచి ఐడియాలు చెప్తారా, నువ్వు అట్లనే చెయ్యి.
ఏం ఐడియాలు చెప్తావే తాత, చెప్పు చెప్పు, నాకు కూడా బాగా అవసరం ఉందే. నా ఇప్పుడైనా నెత్తి మీదకి ఎక్కి కూసుంటాంది swapna.
అందుకే ముందు నుంచి అలసి అద్దరా, నేను చేసిన తప్పు గదే, అట్లా నువ్వు కూడా చేయకు, మళ్ళీ ఏం లేదు, నువ్వు ముసలోని అయ్యే వరకు నీతో ఆడుకుంటూనే ఉంటది. గ్రిప్పులో పెట్టుకో పెళ్ళాన్ని, చెప్పిన మాట వినేటట్టు, ఏది చెప్తా చేసేటట్టు మంచిగా గ్రిప్లో పెట్టుకో. ఎట్లా పెట్టుకోవాలనో తెలుసు కదా.
అవునే తాత, నువ్వు చెప్పింది కూడా నాకు నిజమే అనిపిస్తుంది. గ్రిప్లో పెట్టుకోకుంటే కష్టమేనే, నా బతుకు కూడా నీ బతుకు లెక్క అయిపోతుంది.
అందుకే రా ముందు జాగ్రత్తగా చెప్తన్నా, మంచిగుండుర్రి, పెళ్ళాన్ని గ్రిప్లో పెట్టుకుండు నేర్చుకో. ఎట్లా ఎట్లా కూల్ చేయాలి, ఎట్లా ఇది చేయాలి అనేది తెలుసుకో. మంచిగుండుర్రి, చేసుకున్నందుకు ఊర్లో తలెత్తుకొని బతికేటట్టు బతకాలి.
ఆ, సరేనే తాత, మంచిగా చెప్పినవే. నీ దగ్గర ఎప్పుడన్నా ఐడియాలు కావాలంటే నీ దగ్గరకు అత్త తీయే, నువ్వే నేర్పేవు.
నేనేం చెప్పాలరా, నువ్వు పడుసోని మీద ఆయనకి తెలియదా? నీ ఎందుకైనా మంచిదని ఇట్లా చెప్తాన్నా. సరే తీరమ్మా, నేను పోయత్తా, ఇటు పోతున్నావు కదరా.
ఏటు పోతేనే, ఇగో ఈ రోజు నుంచి ఆఫీస్కి పోతన్నా, ఇగో టైం అవుతుంది ఆల్రెడీ. ఇక పోతేనే తాత, మళ్ళీ ఎప్పుడన్నా కలుస్తా తీ అట అటు ఇటు వచ్చినప్పుడు.
అయ్యో, ఈ రోజు నుంచే పోతున్నావా? ఇన్ని రోజులు సెలవు పెట్టినవారా? సరే తీరా, అయితే నేను పోతీగా, మళ్ళీ ఎప్పుడన్నా కలువు అటు వచ్చినప్పుడు.
ఆ, సరేనే తాత, అటు వచ్చినప్పుడు గిట్టా కలుస్తా తీ మరి.
సరేనా మరి పోతన్నా, మనవరాలను అడిగినట్టు చెప్పు.
ఆ, సరే తాత, చెప్తా చెప్తా. ఈ తాత చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. పెళ్ళాన్ని గ్రిప్లో పెట్టుకోకుంటే అబ్బో ఏం లేదు, నాది కూడా తాత పరిస్థితి లెక్క అయిపోతుంది. అమ్మో, దీన్ని ఇప్పటి నుంచే గ్రిప్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూసినావా, అబ్బా ఇది రెండోసారి గొడవ పెళ్ళైన కాంచి. ఆవు చెప్తా దీని సంగతి.
అగో పోయిండారా తాత?
పెయిన్ రా, నువ్వు ఎటు పోయినావు? పా, టైం అవుతుంది ఆఫీస్కి. నన్ను ఆఫీస్ కాడ దింపి నువ్వు తొందర ఆఫీస్కి పోవా పాప అన్నాడు.
సరేరా పా మరి.
దోస్తులు, అయితే ఈ మధ్య లచ్చవ్వతోటి పాట పాడిపించుడు అయితలే కదా దోస్తులు. అయితే దోస్తులు, మీ అందరి కోసం అయితే ఈ పాట పాడుతున్నా. ఎట్లా పాడిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. రింగు రింగుల జుట్టుదానా, రంగు రంగుల బొట్టుదానా, రింగు రింగుల జుట్టుదానా, రంగు రంగుల బొట్టుదానా, నాతో వత్తావా, నాతో వత్తావా, నాతో వస్తావా నల్లగు వాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు, నాతో వస్తావా నల్లగు వాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు, చెంగు చెంగు నా దూకేటోడా, చెంకి చెంకీలా చూపులోడా, చెంగు చెంగు నా దూకేటోడా, చెంకి చెంకీలా చూపులోడా, నీతో వస్తాలే, నీతో వస్తాలే, నీతో వస్తాలే నల్లగు వాడవకు, అరే పొద్దంతా ఉంటారా ఏడవకు, నీతో వస్తాలే నల్లగు వాడవకు, అరే పొద్దంతా నీతోనే ఉంటాలే. దోస్తులు, పాట ఎట్లా పాడినో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఒప్ప సవ్వో ఉన్నావా? అబ్బో ఏమైందా లచ్చవ్వ, ఏమో జోరుగా వెళ్తాన్నావు? నీ కొడుకు పెళ్ళైన కానుంచి ఇప్పుడానే ఇటు మొక్క వచ్చేది. ఏ ఇక బాగా రోజులైతుంది, ఇంట్లోంటే బోరు కొడుతుంది. ఏ మా కోడలు ఉన్నది కానీ మేన కోడలు, ఇక దాంతో ఏం ముచ్చట పెట్టాలి? ఇటు మొక్క ఎళ్ళక బాగా రోజులు అవుతుందని వచ్చిన పోషవ్వా, తిన్నవా లేదా? మా తిన్ననే, కూసో కూసో. ఏమైంది మరి ఆ పద్మను వెంకటేష్ గిట్ట బయటికి వెళ్తారా మరి? నీ చూసి ఏమైతే అంటలేరు కదా?
ఏ నన్నేమంటారు పోషవ్వా? అయ్యో మొన్న నేను ఒక అయ్యగారి దగ్గరకు పోతా అంటే ఆ సప్నోళ్ళమ్మ కనిపించింది. ఓ బండ బూతులు తిట్టుకుంటా పోతాంది. ఇక నేను సప్పుడేకున్నా. మళ్ళీ ఇంకోసారి తిట్టేస్తా, దాని సంగతి చెప్తావు. ఏమో తిట్టుకుంటూనే పోతాంది, ఏమో ముండా అంటాంది, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంది పోసవ్వా. ఇక మన దిక్కు తప్పు ఉన్నది కదా అని నేను సప్పుడేకున్నా. ఇంకోసారి గిట్టానని దాని సంగతి చెప్తా నేను. అయ్యో, ముఖం మీద తిట్టిందా? ఏ ముఖం మీద తిట్టలే, అట్లా తిట్టుకుంటే పోయింది. ఇక పక్కకు నేను పోతాన్నా కదా, అందుకే కావాలనే తిట్టుకుంటే పోయింది. అబ్బో ఆగు, ఇంకోసారి అయితే తిట్టని, దాని సంగతి చెప్తా నేను. అయితే అయితే ఇంకోసారి గిట్ట అనేవు కానీ ఎందుకు ఇప్పుడు మళ్ళీ అట్టిగా లొల్లిలు పెట్టించినట్టు అవుతుంది. అద్దు తీయ, సప్పుడేకుండా మళ్ళీ ఇంకోసారి గిట్ట అంటే నువ్వాను. అబ్బో అంట పోసవ్వా, నేను ఏడుకుంటా ఏమో మొన్న అంటూ ఊకున్నా కానీ ఇంకోసారి అంటే అది ఉంటుందా? దాని సంగతి చెప్తా నేను. ఆనే మరి సప్నకుని సీనుకు కార్యం అయిపోయిందా? ఆ అయిపోయింది పోసవా. ఇక మొన్ననే అయ్యగారితో ముహూర్తం పెట్టించి వాళ్ళకు కార్యము పెట్టించి ముహూర్తం పెట్టించి వచ్చిన. ఇక మొన్న నేను నైట్ అటే ఉన్నా, ఇక పొద్దున్నే లేచి వచ్చిన. అయితే ఏ ఒక పని అయితే అయిపోయింది కదా, మరి ఎప్పుడు రమ్మంటవే ఇంటికి కోడలను కొడుకును? రమ్మంటేనే నాకు కూడా అంతా కొడుకు లేకుంటే ఇల్లంతా బోసిపోయినట్టు అనిపిస్తుంది. నాకు ఇంత పానం మంచి లేకున్నా అదెత్తా ఇదెత్తా అనేటోడు ఇప్పుడు అది లేకుంటే అంత చేరినట్టు అవుతుంది. రమ్మంట మెల్లగా ఒక 20 రోజులు 30 రోజులు అయితే కానీ అట్లా రమ్మని రమ్మనే. అట్టి గాడకిరా ఎందుకు సంతిల్లుండగా. ఈ బొడ్డి ఈడ కూసుండి ముచ్చట పెడుతుంది. అయితే అబ్బా మంచి సంతోషంగా ఉన్నది. మమ్మల్ని ఎంతగానో ఏడిపించింది ఇదే కారణం. దొంగ ముండది ఆగు, ఇప్పుడు పక్క నుంచి పోకుంటేనే ఎట్లా తిడుతున్నా చూడు. ఆ గంతే పోసావా, రమ్మంట రమ్మంట గాని దొంగ ముండలు కొందరు మా గండానికే కాపురమయ్యారు. వాళ్ళ వల్ల మా బతుకులన్నీ నాశనం అయిపోయినాయి. మంచిగా చేసిరు కూసున్నారు, సిగ్గు లేకుండా ఇంకొచ్చి ముచ్చట పెడతారు. వాళ్ళ దీనాలుగానో వాళ్ళ కళ్ళ కాకులు కొడవ. దేవుడు అనేటోడు ఉన్నాడు, చూస్తాడు. వాళ్ళది ఒక బతుకులా శిషి. అగో చూసినావా నే పోసావా ఎట్ట తిడుతాందో మనం ఉండంగానే. నువ్వు కూడా వింటున్నావు కదా, ఇప్పుడు నువ్వే సాక్ష్యం కదా. ఇప్పుడు నేను దాని జోలికి పోయినా ఏమన్నా వార్తకు పోయినా ఎట్లా తిట్టుకుంటా పోతాను చూడు, మళ్ళీ వెనక తిరిగి తువ్వాను ఉంచుకుంటా పోతాంది. ఇక నేను ఏం చేసుడే దీన్ని? కొంచెమన్నా సిగ్గత్తలేదు, సిగ్గులేని జనాలకు. అయ్యో అవునుగా, అదే గంతగానే తిట్టుకుంటా పోతాంది మనం ఈడు ఉన్నప్పుడే. దానికి మనం ఈడు ఉన్నామని కనిపిత్తలేదా ఏంది? కావాలని తిడుతాందా? కావాలని తిడుతాందే, నీకు అర్థమైతలేదా? ఇప్పుడు దాన్ని పిలిచి దాని సంగతి చెప్తా. ఏ పద్మ ఒకసారి రా. ఏందే నన్ను పేరు పెట్టి పిలుస్తాన్నావు, ఇక రా అంటున్నావు? నీకు ఎంత ధైర్యమే నన్ను పేరు పెట్టి పిలవనీకి? అసలు నువ్వు ఎవతివే? నిన్ను పిలవడానికి నాకేం సరదా లేదు కానీ ఇప్పుడు మేము ఈడ కూర్చుండి ముచ్చట పెడతాన్నావు, ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటా పోతాను. మొన్న కూడా తిట్టినావు. నేను ఇక సప్పుడేక పోని అని సప్పుడే కూకున్న కొద్దీ ఇంకా రెచ్చిపోతానవేంది? ఇప్పుడు నిన్ను మీ జోలికి వచ్చినమా వార్తకు వచ్చినమా? నేను నీ పేరు పెట్టి తిట్టినా, ఊరు పెట్టి తిట్టినా? నేను దారి పొంట పోతాన్నా తిట్టుకుంటాన్నా. కొన్ని కుక్కలు మా బతుకులు చిల్లర చేసినాయి అని తిట్టుకుంటా పోతాన్నా. ఇప్పుడు నీ పేరు పెట్టి అయితే తిట్టలేగా నేను.
అయ్యో వీళ్ళేంది ఇద్దరు లొల్లి పెట్టుకునేటట్టే ఉన్నారు. ఇదేమో ఇష్టం వచ్చినట్టు మాటలు ఇడిచిపెడతాంది. ఏందే దొంగ ముండ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, కుక్కలు గిక్కలు అని చెంపలు వల్ల కొడితే దవడలు ఒత్తుతే చెప్తాన్నా. ఆ? ఏమో కుక్కలని మాట్లాడుతున్నావు, ఎట్లా కనిపిస్తానవే మీకు మీ కళ్ళకు? ఆ? నేను నిన్ను అనలేదు. ఆ? నేను నా ఇష్టం ఉన్నలా నేను అనుకుంటా, నీకేం నొత్తాంది చెప్పు. ఆ? నేను నీకెందుకు రేషం వత్తాంది? నేను తిట్టుకుంటా పోతే నీకెందుకు రేషం వత్తాంది? నేనైతే నిన్ను అనలేదు కదా. అయ్యో ఆగే పద్మ, లొల్లెందుకే గిడా అట్టిగా తిట్టుకుంటే ఎందుకు పోతాన్నావు చెప్పు. ఇప్పుడు లొల్లు ఎందుకు పెట్టుకుంటారు? ఏందవ్వా నువ్వు కూడా ఈమెకే సపోర్ట్ చేస్తాన్నావు? నేను ఇప్పుడు ఈమెను ఒక్క మాట అన్నా, పేరు పెట్టి తిట్టినా, ఊరు పెట్టి తిట్టినా? ఏమో బాగా రేషానికి కోపం వచ్చి ఏమో నన్నే నన్నే పిలుస్తాను చూసినావా? ఇంకా గన్ని చేసేటి అన్ని చేసి పద్మ ఇక రాని ఎంత కోపంగా పిలిచింది. ఆ చూస్తున్నావు కదా అవ్వ నువ్వు కూడా. నీకు దమ్ముంటే పేరు పెట్టి తిట్టే, పేరు పెట్టక తిట్టుడు కాదు. ఆ కుక్కల మీద నక్కల మీద పెట్టి తిట్టుడు కాదు. దమ్ముంటే నా పేరు పెట్టే తిట్టే, నీకు అంత ధైర్యం ఉన్నదా అని అసలు? నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటా, నీకెందుకు? ఆ నీకేం అవసరం? ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు పిలిచినావు? నేను పోతా అన్నా, నేను పోయేది పోతానన్నా పిలిచి మరీ తిట్టిపించుకుంటా అన్నావు. ఆ నా ఇష్టముల నేను తిట్టుకుంటా, నేను ఏడ పడితే ఆడ తిట్టుకుంటా, నీకేం సంబంధం? నువ్వు ఇప్పుడు నా మీదకి ఎందుకు కోపానికి వస్తాన్నావు? అన్ని వేసేటి అన్ని వేసిర్రు. ఆ అన్ని మా బతుకులన్నీ ఇట్లా ఆగమైపోయినాయి. మా ఆయన ఒక మనిషి అయితలేడు. ఆ మిమ్మల్ని ఇంకా ఇంటి మీదకి వచ్చి లొల్లి వేయలేదు. ఇంకొకరు ఇంకొకరు అయితేనా ఏం చేసేటోళ్ళు కూడా తెలియదు. వాళ్ళ దినాలు గాను వాళ్ళ కాలు చేతులు ఇరుగా మమ్మల్ని తిట్టిన వాళ్ళు నాకు పుట్టగతులు ఉండయి. ఆ మమ్మల్ని తిట్టిన వాళ్ళకే తగులుతాయి. లచ్చవ్వ నువ్వన్న ఆగే, లొల్లెందుకే మళ్ళీ లొల్లి పెద్దగా అయ్యేటట్టున్నది, ఆగే లచ్చవ్వ. దొంగ ముండ, నీకు ఎంత ధైర్యమే మొద్దుదానా? ఆ నా ముందే నన్ను తిడుతానవానే? సిగ్గులేందానా, నిన్ను ఏం చెయ్యను అది చేత్తనే. నన్ను గంత మాట అంటావా నా ముందే? నీకేమన్నా బుద్ధున్నదానే? నీ కొడుకును ఎట్లా పెంచుడో తెలియదా? ఆ అమ్మాయి నువ్వు లేపుకోపోయి పెళ్లి చేసుకోమన్నావానే దొంగముండా? నిన్ను నీకు పుట్టగతులుండే, నీకే పుట్టగతులుండేయి. ఆ మమ్మల్ని ఇంతగా నేర్పించుకు తిన్నావు, పాపాలు ఏడబోతే మీకు దాకుతాయి, మీరు సర్వనాశనం అయిపోతారు. ఏందే నా కొడుకు గురించి మాట్లాడతాను? ఆ నీకు నీ బిడ్డను ఎట్లా పెంచుడో తెలియదా? ఆ ఏం చేస్తావే నువ్వు? నీతోటి ఏమైతుందే? ఆ పుల్ల కూడా కాదు పో. ఏం చేస్తావో వేసుకోపో. ఇష్టం వచ్చినట్టు తిడతా అంటే ఏమో ఊకుంటా అనుకుంటానవా? ఆ ఏమో బాగా మాట్లాడుతున్నావు. మొన్న అంటూ ఊకున్నా, ఈ కాచిన ఎందుకు ఊకోవాలి? ఆ మీ బిడ్డనే ఇష్టపడి వచ్చింది, ఆ దానికి నన్ను ఎందుకు తిడతానవే? సిగ్గులేని ముండా, ఇంకా నీ కొడుకు మీదకి అన్ని ఎగదోలి నా బిడ్డను లేపుకవేరు కాదే. ఆ నా బిడ్డకు ఏమా ఏ మాటలు చెప్పిర్రే? ఏం మందు పెట్టినవే నువ్వు నా బిడ్డకు? ఆ ఎప్పుడైతే ఊరికి వచ్చిందో దరిద్రం పట్టుకుందే, దానికి దరిద్రం పట్టుకుంది. మిమ్మల్ని ఆగు, ఏం చేస్తానో చూడు, మిమ్మల్ని ఆ ఊర్లో తలెత్తుకోకుండా ఏ తాగు. ఏమో బాగా బాగా ఇంకా మీరు తప్పు చేసింది కాక నన్నే తిడతారు ముఖం మీద. ఆ ఏమో అంటే మూసుకొని వాడు ఉండాలి కానీ ఏమో నా మీదకి వెళ్ళేస్తారు. నేను నిన్ను అన్ననా? ఒక మాట నన్ననా? నీ పేరు పెట్టి తిట్టినా, ఏమన్నా తిట్టినా?
నేను చూసి కూడా చూడనట్టు నేను నా సందన నేను తిట్టుకుంటా పోతాన్నా. నేను నిన్ను ఒక్క మాట లేదు చేయలేదు, నన్ను అంటున్నావు.
ఏవడ లేపుకవేంది? నీ బిడ్డ కూడా అత్త అన్నది కాదే, మరి నీ బిడ్డను ఏమంటలేవు? మరి ఇంట్లోనే ఉన్నారు కానీ మరి మీ నీ బిడ్డ పోతా అంటే చూస్తలేవా? మీ కళ్ళు కాకులు పడిసినాయి ఏంది? ఎటువైనాయి మీ కళ్ళు? ఏమో నన్ను అంటారు. అయ్యో దేవుడా, వీళ్ళిద్దరికి పెద్దలోళ్ళే జరిగేటట్టున్నాయి కదా, ఇప్పుడు ఎట్లా అప్పుడు దీన్ని? దొంగ బొడ్డి మోదు బొడ్డి, మీరు అన్ని వేసినాయి ఆక మన అల్ల నా బిడ్డను అంటారానే? నా బిడ్డకు ఏం ఏం మందు పెట్టిర్రు అని మీరు ఇట్లా తయారైంది అది. అంతకుముందు గిట్ల లేకుండా నా బిడ్డ బంగారమే, మీరే ఏమో వేసిర్రు దాన్ని. లేపుకోపోయి పెళ్లి చేసుకున్నారు, సిగ్గులేని ముండలు, ధైర్యం లేక గట్ల వేసిర్రే, ధైర్యం లేక గట్ల వేసిర్రు. ఏమైనా దమ్ముంటే ఇంటికి వచ్చి మాట్లాడాలి కానీ గర లేపుకోవడేందే దొంగసాటుగా, అది పెళ్ళ? షీ, ఈ అవ మీ బతుకులు పాడగాని మీరు ఎట్లా బతుకుతారో చూస్తా కదా. ఏందే బొడ్డి మొద్దుదానా ముద్దుదానా అని బాగా మాట్లాడతాను, ఏమో మాటలు ఎక్కువ మాట్లాడతానో చెప్తానా నేను అప్పటి నుంచి చూస్తానా? ఏమో బాగా మాట్లాడుతున్నావేంది? వాళ్ళిద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే నేనేం చేయాలి? నన్ను ఎందుకు తిడతాను ఇక్కడికి వచ్చి? సో దోస్తులు చూసి రావాలా మన వీడియో? అయితే ఇక లచ్చవ్వకును పద్మకు బాగా లొల్లి అవుతుంది. ఇక మరి రేపటి ఎపిసోడ్లో ఆ లొల్లి ఎవరు ఆపుతారు? వాళ్ళ లొల్లి ఇంకా ఎక్కువ అవుతుందా ఏంది? అటేమో swapna సీనును అపార్థం చేసుకొని అలిగి కూర్చుంటది. మరి వీళ్ళిద్దరి మధ్యలో స్టోరీ ముందు ముందు ఏం జరుగుతుంది ఏంటిది? మళ్ళీ swapna అర్థం చేసుకుంటుందా? మరి వెంకటేషున్ను వాళ్ళ అమ్మకు swapna మీద ప్రేమ కలుగుతుందా ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.